పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో చిత్తూరు జిల్లా ఆరవ స్థానంలో నిలిచిందని జిల్లా విద్యాశాఖ అధికారి దేవరాజు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు మీడియాకు వెల్లడిస్తూ గత ఏడాది చిత్తూరు జిల్లా పదిహేడవ స్థానంలో నిలిచిందని, ఏడాది ఆరవ స్థానంలో రావడానికి కృషి చేసిన విద్యాశాఖ అధికారులకు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. పదవ తరగతి పరీక్షలు పగడ్బందీగా నిర్వహించామని, మంచి ఫలితాలు వచ్చిందన్నారు.
నిమిషాలకు ఎస్ఎస్ రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మన జిల్లా ఆరో స్థానంలో నిలవడం జరిగింది. గతంలో మన చిత్తూరు జిల్లా పదిహేడో ప్లేస్లో ఉన్నది. మరి ఈ సంవత్సరం ఆరో ప్లేస్కు రావడం జరిగింది. అందుకు డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, పేరెంట్స్కి అందరికీ మరి నా తరపున వారికి అందరి కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే మరి డిప్యూటీఓలు, ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు, టీచర్లు మరి ఈ సంవత్సరం ఈ ఫలితాల సాధనలో చాలా కృషి చేశారు. గతంలో రిజల్ట్ పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకి రిజల్ట్ చాలా అన్యోన్యంగా మనకు రిజల్ట్ పెరిగాయి. ఈ మరి అదేవిధంగా నేను ఇచ్చిన ఒక one month one month gap పీరియడ్లో నాకు యాభై మంది మొత్తం మరి హెడ్ మాస్టర్లు అయితేనేమి, ఎంఈఓలు అయితేనేమి, డిప్యూటీఓలు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, అలాగే మరి మిత్రులు, మీడియా మిత్రులు అయితేనేమి, మరి అలాగే మన మిగతా విలేకరులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి నిజంగా ఎస్ఎస్ ఎగ్జామినేషన్ కానీ స్పాట్ వాల్యుయేషన్ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాకపోతే ఇది కొన్ని ఎగ్జామినేషన్ స్పాట్ అనేది కాన్ఫిడెన్షియల్ కాబట్టి ఆ పద్ధతిలోనే వెళ్ళడం జరిగింది. మన జిల్లాకు మంచి ఫలితాలు రావడం నిజంగా శుభ శుభ సంతోషం. మరి మొదటి నుంచి మన గౌరవ కలెక్టర్ గారు చాలా సపోర్ట్ చేశారు నాకు. ఎగ్జామినేషన్స్ ఎక్కడ కూడా ఎనీ యూస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే నా నోటీస్ తీసుకురండి అని అది మరి సారు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ రిజల్ట్ రావడానికి కూడా సార్ ఇచ్చినటువంటి మారల్ సపోర్ట్ నాకు. మరి ఇదే ఫలితాలు మరి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, పేరెంట్స్కి, అలాగే విద్యార్థి విద్యార్థులకు చెందుతుంది. మరి నెక్స్ట్ కూడా ఇదే యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్తో కలెక్టర్ గారి యొక్క గైడెన్స్లో, కమిషనర్ యొక్క గైడెన్స్లో మరి నెక్స్ట్ ఇయర్ రాబోయే ఎస్ఎస్ ఎగ్జామినేషన్స్ కూడా ఈ సంవత్సరం నుంచి మరి జూలై మొదటి వారం నుంచి మనం ఒక యాక్షన్.